నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కంటిన్యూస్గా ఇప్పటికి కూడా ఎన్డీఏ కూటమి మీద సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రసారాల విషం చిమ్ముతూనే ఉన్నారు. అది అమరావతి మీద కావచ్చు, పెన్షన్స్ విషయంలో కావచ్చు, యూరియా సప్లై విషయంలో కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా సుగాలి ప్రీతి ఈ విషయం ఇప్పుడు భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ప్రచారాన్ని తీసుకోవటమే కాకుండా సుగాలి ప్రీతి తల్లిని తెర మీదకి తీసుకొచ్చి ఆమె ద్వారా కూటమి వైపు బాణాలు ఎక్కుపెట్టి కొన్ని ప్రశ్నలు సంధించుతూ ఈ ఇష్యూని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. ఈ ఇష్యూ ఏంటి, ఎన్డీఏ కూటమి చేసిన ప్రతిఫలం ఏంటి ఆ కుటుంబానికి, పవన్ కళ్యాణ్ పాత్ర ఏ విధంగా ఉంది, దీని మీద జరుగుతున్న రచ్చ చర్చ ఏంటనేది ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సుగాలి ప్రీతి అనే ఒక 10th class అమ్మాయి కర్నూలు జిల్లాలో ఒక ప్రైవేట్ స్కూల్లో 10th class చదువుతున్నప్పుడు, ప్రైవేట్ స్కూల్లో 10th class చదువుతున్నప్పుడు హాస్టల్లో ఉన్నారు. అయితే 2017 అక్టోబర్ 19న ఆ అమ్మాయి అనుమానాస్పద మృతి చెందటం జరిగింది. ఆ అనుమానాస్పద మృతిని వాళ్ళ తల్లిదండ్రులు రకరకాల కోణాల్లో ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు ఆ స్కూలు యాజమాన్యానికి సంబంధించిన ఓనర్స్ ముగ్గురు ఈ అమ్మాయిని అత్యాచారం చేసి అది ఆత్మహత్యగా చిత్రీకరించారు. ఇది అనుమానాస్పద హత్య, దీని మీద విచారణ చేసి మాకు న్యాయం చేయాలి అని వెలుగొచ్చి పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి వాళ్ళు బాధపడిన సందర్భం మనం చూసాం. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది 2017లో. సరే, వాళ్ళు 2018లో ప్రభుత్వాన్ని మొరపెట్టుకొని వీధిలోకి వచ్చేసి ఈ కేసుని ఛేదించండి అని చెప్పి సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభుత్వం స్పందించకపోతే అప్పట్లో ప్రతిపక్ష హోదా కూడా లేని పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు విషయంలో వాళ్ళకి న్యాయం జరగాలి అని పెద్ద సంఖ్యలో జనం వెంట వేసుకొని కర్నూలు పర్యటనకి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, వాళ్ళకి అన్యాయం జరిగింది, ఆ 10th class అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారు కొంతమంది ముగ్గురు స్కూల్ యాజమాన్య వాళ్ళు, దానికి కొమ్ము కాస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అని ప్రజల్లో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావటంతో వేరే గత్యంతరం లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు ఆ రోజుల్లో సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు ఇచ్చాము అని అన్నారు. కానీ సిబిఐ వాళ్ళు ఆ కేసుని టేకప్ చేయలేదు. ఎందుకంటే సరైన రిసోర్సెస్ లేవు అని చెప్పారు ఒకటి. రెండోది, ప్రభుత్వం కూడా దానికి సిబిఐ వాళ్ళని అలాట్ చేసినట్టుగా కూడా ఇంకా లెటర్ కూడా ఇవ్వకుండా నాటకాలాడే పరిస్థితికి ఆ రోజు వచ్చారు. సరే, పవన్ కళ్యాణ్ గారు వీరోచితమైన పోరాటం చేసి ఆ బాధితురాలి కుటుంబాన్ని ఆదుకోవాలా, వాళ్ళకి న్యాయం చేయాలా అని వెలుగొత్తి రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇష్యూని పెద్ద తీసుకొచ్చి పోరాట ఫలితంగా గత్యంతరం లేని పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ బాధిత కుటుంబానికి 5 ఎకరాల పొలాన్ని, 5 సెంట్ల ఇంటి స్థలాన్ని, ఆ చనిపోయిన బాలిక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగాన్ని అనివార్య పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రెషర్ వల్ల వాళ్ళు ఆఫర్ చేశారు. అది అలాట్మెంట్ జరిగినప్పటికీ ఆ కుటుంబంలోకి సంబంధించిన ఈ విషాదకరమైన కేసు, అమ్మాయి అత్యాచారం చేసిన వాళ్ళ మీద నిందితుల్ని తప్పించారు అనే అపవాదు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వచ్చింది. సబ్సిక్వెంట్గా పవన్ కళ్యాణ్ వాగ్దానం చేశారు అప్పట్లో, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని స్వయంగా నేను పర్యవేక్షించి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేటట్టు చేస్తాను అని హామీ ఇచ్చారు. ఆయన పోరాట ఫలితంగా కొంత లబ్ధి పొందినప్పటికీ ఆ బాధిత కుటుంబానికి తర్వాత ఆ కేసు విషయంలో దానికి న్యాయం జరగలేదు అనేది వాస్తవం. అయితే మరి ఈరోజు ఆ ప్రీతి చనిపోయిన అమ్మాయి వాళ్ళ తల్లిని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ ముందు, మీడియా ముందు వెలుగులోకి తీసుకొచ్చి విమర్శలు ఎక్కువ పెట్టడం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ప్రీతి ఈరోజు ఆ అప్పట్లో జరిగిన అన్యాయానికి నేను కదా ముందుండి పోరాడింది, అవునులే ఇప్పుడు నా మీద విమర్శలు చేస్తున్నారు, పళ్ళున్న చెట్టుకే కదా రాళ్ళు పడేది, నన్నే విమర్శిస్తున్నారే, నేను ఆ రోజు కదా ముందుండి పోరాడింది, చెప్పాను, ప్రామిస్ చేశాను, ఆ ప్రయత్నంలో ఉన్నాను, నేను పోలీసు వారితో మాట్లాడాను, హోంమంత్రిత్వ శాఖతో మాట్లాడాను, దురదృష్టవశాత్తు ఆ నిందితులకు సంబంధించిన DNA match కాకుండా సాక్ష్యాలు తారుమారు చేశారు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా చేయటం వల్ల కేసు ముందుకు సాగని పరిస్థితి ఏర్పడింది అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య వెలుగులోకి తీసుకొచ్చారు. అయినప్పటికీ ఈ కుటుంబానికి న్యాయం జరగాలని, అంటే ఆ ప్రీతి వాళ్ళ తల్లిని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ డ్రామా ఏదైతే ఎక్కిస్తున్నారో జనంలోకి, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని మరి కూటమి ప్రభుత్వ మంత్రివర్గంలో సుదీర్ఘంగా చర్చలు జరిపి దీన్ని మళ్ళీ సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసి దీనికి పూర్తిగా విచారణ జరిపి ఈ హంతకులుగా నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ స్కూలు యాజమాన్యానికి సంబంధించిన ముగ్గురిని వాళ్ళకి అప్రాప్రియేట్గా శిక్ష పడే విధంగా చేసి ఈ ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగేటట్టు చేయాలా, గతంలో ప్రామిస్ చేశాం కాబట్టి అన్న సంకల్పంతో సిబిఐకి కేసు ఇవ్వాలి అనే నిర్ణయాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కూడా అప్రూవల్ చేయటం, వీళ్ళు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలని ఈ కేసునని నిర్ణయం తీసుకోవటం జరిగిపోయింది. మరి ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిబిఐకి ఇస్తామని చెప్పి కూడా ఇవ్వకుండా కేసు ముందుకు వెళ్లకుండా చేసిన ఆ రోజు ఆ ప్రభుత్వం వారికి ఈరోజు ఈ ప్రభుత్వం వారు న్యాయం జరగాలి కాబట్టి సిబిఐ ద్వారా పూర్తి స్థాయిలో విచారణ జరిగి వాళ్ళు ఎవరైతే ఈ పాపని ఈ విధంగా అత్యాచారానికి చేసింది అని ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళలో ఎవరున్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, ఈ పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాలి అంటే సిబిఐ పూర్తి ఎంక్వైరీ జరగాలి. జరిగిన తర్వాత అసలు నిందితుల్ని తగిన సెక్షన్ల ప్రకారం వాళ్ళకి శిక్ష పడితే, ఈ ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగితే, పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో చేసిన ప్రామిస్ ఫిల్ఫిల్ అయితే, ఇటువంటి కుటుంబాలకి న్యాయం జరగటం వల్ల నిందితులకి ఒక గుణపాఠం జరగాల. కూటమి ప్రభుత్వం వారు చెప్తున్న, వాళ్ళు అనుసరిస్తున్న ఫిలాసఫీ ఏదైతే ఉందో, హంతకులకి నేరస్తులకి ఈ ప్రభుత్వంలో ఎక్కడా స్థానం ఉండదు, లేదు. పిల్లల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యం చేస్తే అదే వాళ్ళకి ఆఖరి రోజు అవుతుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రస్తావిస్తున్న నేపథ్యంలో ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో సిబిఐ ఎంక్వైరీ జరగటం వల్ల, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతూ ఉండటమే కాకుండా ఇటువంటి మళ్ళీ జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని, అలా తీసుకుంటారని, ఇది ముందుకు ఈ విధంగా వెళ్ళి వాళ్ళకి న్యాయం జరుగుతుందని మనం ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.